స్వాగతం నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండ స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటాలి మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం గ్రామంలో టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండల ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కాంగ్రెస్ ప్రభుత్వంతోనే నిరుపేదలకు న్యాయం జరుగుతుందన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రజలకు చేరవేసేలా కార్యకర్తలు కృషి చేయాలన్నారు

ఎంపీడీసీ కాంగ్రెస్ ఈ ఈ రాష్ట్రాన్ని తీసిన నాయకులను మనం పంపించడం జరిగింది అదే కోణంలో రేపటి రాబోయే స్థానిక సంస్థలలో మన గ్రామాభివృద్ది పాల్పడుతూ మరి మన గ్రామాన్ని బాగు వేసుకోవాలంటే మనం ఎమ్మెల్యేకి మద్దతు తీరాల్సిన అవసరం ఉంది మన పార్టీకి మద్దతు తీయాల్సిన అవసరం ఉంది అందరూ ఇస్తారనే ఆశతో మరి ఇస్తారనే నమ్మకంతో మరి ఈ రోజు నా రుజువు చేసుకుంటున్న చిన్నపాలం మరి గోపాలగిరి గ్రామస్తులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ చెల్లి తీసుకున్న జై హింద్ జై కాంగ్రెస్ దేనికి పాదయాత్ర చేస్తున్నారు కనాల నీళ్ల రావడం కోసమే పాదయాత్ర చేస్తున్నారు మరి నిన్నగా నిన్ననే మన ఎమ్మెల్యే గారు వాళ్ళ ఉన్న అందరినీ పిలిచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పిలిచి తన రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది నీళ్లు తప్పకుండా ఇంక రెండు మూడు రోజుల్లో వస్తాయి సో పని అంతానేమో ఎమ్మెల్యే గారు చేస్తుంది ఆపోజిషన్ పార్టీ వాళ్ళేమో మన పాదయాత్ర బట్టి క్రెడిట్ కొట్టేద్దాం అంటున్నారు చెప్పుకునే వాళ్ళ పార్టీ చెప్పుకునేది దయాకరం కష్టపడి పని చేసేది మన ఎమ్మెల్యే రెడ్డి గారు మీరు ఇక్కడే చూడొచ్చు ఒక పెద్ద రాజ్యాంతం చేస్తున్నారు ఏమని కొత్త వాళ్ళకే ప్రయారిటీ ఇస్తుంది పెద్ద మేడం చిన్న పాతోళ్ళకి ప్రయారిటీ ఇవ్వట్లేదు పాత మనము ఎంపీటీసీలు గాని జెపిటీసీలు గాని సర్పంచులు గాని రావాల్సింది మీకే ఎందుకంటే ఇన్ని రోజులు మీరు కష్టపడ్డారు కాంగ్రెస్ పార్టీ జెండాని మోసారు మరి వీళ్ళందరికీ కూడా మరి మనకి ఎన్నో కోరికలు ఎన్నో ఆశలు ఉన్నాయి మీ అందరికీ కూడా ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళే చాలా మంది రేపు సర్పంచ్లు అవుతారు జెపిటీసీలు అవుతారు ఎంపీటీసీలు అవుతారు మరి మీరందరికీ కూడా సీట్లు రావాలంటే మీ పేర్లు సర్వేల్లో ఉండాలి మరి మీరందరూ కూడా ప్రజల్లో ఉండాలి ప్రజలు గారు ఎప్పుడు కూడా ఇంతే చేస్తారు ఎందుకంటే నిన్న ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి రివ్యూ అయిపోయింది మేడం తోటి ఎమ్మెల్యే గారితో సో ఆ రివ్యూ ఎందుకంటే వాటర్ గురించి ఎప్పుడు కూడా మీరు చూడండి గతంలో మేము ఇప్పుడు రెండు సంవత్సరం నుంచి చూస్తున్నాము ఎమ్మెల్యే గారు చేసింది ఆల్రెడీ దాన్ని బట్టి ఆయన క్యాస్ట్ చేసుకోవడం అదేవిధంగా ఒక ఆయన స్టంట్ ఎందుకంటే ఆయన ఒకటి చేసిందనే గెటప్ కోసం బిల్డప్ కోసం చేయటమే తప్పితే అదేమీ లేదు అది ఆల్రెడీ నిన్న రివ్యూ మీటింగ్ లో అయిపోయింది ఆల్రెడీ వాటర్ ఇస్తామని చెప్పారు వాటర్ డిపార్ట్మెంట్ తప్పకుండా ఇంకో ఫ్యూ డేస్లో మీకు వాటర్ వస్తుంది